అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పెసలు బూరెలు చేశాను కదండి సంక్రాంతి రోజు. ఆ పెసలు ఉడికించిన నీళ్ళతో చారు చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసలు బూరెలు కానీ శనగపప్పు బూరెలు కానీ చేసినప్పుడు వచ్చే నీళ్ళతోటి పారబోయకుండా దాంతో చారు చేసుకుంటే చా పప్పు చారులో చాలా రుచిగా ఉంటుంది. అందులో ముందుగా మనకు కావాల్సిన నీళ్ళు పోసుకొని పెసల వాటర్లోని ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్ది కొత్తిమీర, కారము, చింతపండు పేస్ట్ కానీ చింతపండు రసం కానీ వేసి మరగపెట్టుకోవడమేనండి. సాల్ట్ సరిపడినంత వేసుకోవాలి. సింపులేనండి, మామూలు చారు రసంలాగా చేసేసుకోవడమేనండి. వేసి మరగపెట్టుకొని ఒక టమాటా కూడా మెత్తగా చేసుకొని వేసుకోవాలి. మరిగిన తర్వాత పోపు పెట్టుకోవడమేనండి. కానీ చాలా రుచిగా ఉంటుందండి, పప్పుచారులాగే ఉంటుందండి అచ్చ రుచి అయితే మట్టుకు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా నాన్నమ్మగారు ఇలా పండగలప్పుడు ఇలా పెసలు ఉడకబెట్టిన నీళ్ళతోటి శనగ బూరెలు చేస్తే ఆ నీళ్ళతోటి చేసేవారండి పారవేయకుండాను. చా మాకు చాలా ఇష్టం మా చిన్నప్పటి నుండిని. మా చిన్నప్పటి మెమరీస్లో ఇది ఒకటండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చెప్పండి మీరు కూడాను. ఎప్పుడైనా మీకు అమ్మమ్మ గారు, నానమ్మ గారు కానీ ఎవరైనా చేశారేమో ఒకసారి ట్రై చేసి చెప్పండి. మీరు పండగ ఎలా చేసుకున్నారండి? అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా పండగని? నాకైతే హెల్త్ తగ్గట్లేదండి. అయినా వీడియోలు ఎందుకు చేస్తున్నాను పె పెడుతున్నానంటే వీడియో రికార్డింగ్ చేసి ఉంచాము, ఫోన్లో స్టోరేజ్ ఉండట్లేదండి. ఇంకా ఫోన్ హ్యాంగ్ అయిపోతుందని చెప్పి అందుకే అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. వాయిస్ బాగోపోయినాను. నాకు ఇప్పటికి ఎనభై ఏడు మంది సబ్ ఎనభై తొమ్మిది మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా కొద్దిగా బాగా మరిగిన తర్వాత పోపు పెట్టుకోవడమేనండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేసి తాలింపు పెట్టుకోవడమేనండి. ఇంకేముండదు, సింపుల్గా అయిపోద్ది. అన్నంలో మటుకు చాలా బాగుంటుందండి వేడివేడిగాను. నాకు జ్వరం మీద నా నోటికి చాలా బాగా అనిపించింది చారు వల్ల. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. ఇలాగా శనగ బూరెలు అవి ఉన్నప్పుడు వాటర్ వస్తుంది కదా, వాటితోటైనా పెసల బూరెలు ఉన్నప్పుడు కానీ ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది ఇది. పెసరకట్టు అంటారు కదండి, అలాగే ఉంటుంది. కాకపోతే ఇది ఇంకొంచెం పలచగా ఉంటుంది అనమాట. పెసరకట్టులో కొద్దిగా పప్పు ఉంచుతారు, ఇందులో పప్పు ఉంచము, ఓన్లీ వడకట్టిన నీళ్ళే ఉంటాయి. అంతేనండి. పోపు పెట్టేసి వేడి వేడి అన్నంతో తిని చూడండి, చాలా బాగుంటుంది. Thanks అండి.